అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్యకవితాగానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా సాదర స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన నేటి కవిత అంతర్జాల మేటి సమూహంలో ఈరోజు ఇచ్చిన కవిత అంశం తృణపుష్పం. వారం వారం ఇస్తున్న అంశాలలో ఒక మేటి అంశాన్ని తీసుకుని దానికి అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసి అభినందనలు తెలుపుతూ సమూహాన్ని ముందుకు తీసుకెళ్తున్న గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మన కవితాలోకం తరపున ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు తృణపుష్పం అన్న అంశానికి వచ్చిన కవితల్ని విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. కవులకు కవయిత్రులకు స్వాగతం పలుకుతూ వారికి శుభాభినందనలు తెలియజేస్తూ.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం తృణపుష్పం. శీర్షిక తృణం. నిజమే, నేను కురచనే. నాలుగు వానలు పడితే దుక్కి దున్నకున్నా విత్తనం వేయకున్నా విస్తరిస్తా గుణవంతురాలినై. ఎవరూ దుమ్ము కొట్టుకుపోకుండా చేస్తా. అవనికి నిలువెల్లా అద్దుతా అందాన్ని. నిజమే, అందరి కాళ్ళ కింద నలిగేదాన్నే. అణచివేతలు నాకు కొత్త కాదు. ఎవరెంత నియంతలా అణచివేసినా నన్ను రూపుమాపడం వాళ్ళ తరం కాదు. తలెత్తుకొని జెండాలా తిరిగిలేస్తా. అలాగని తలపొగరు లేదు నాకు. ఎవరికీ తలవంపులు తెచ్చేదాన్ని కాదు. కమ్మని పాలిచ్చే పశువులను సంపదగా చేయడానికి బలమైన ఆహారం నేనే ఏరి కోరి. నేనే కాదు, నా పూలన్నా చులకనే. అణగిమణిగి ఉండే ప్రతిదానిపై చిన్న చూపే. గణనాయకునికి చేస్తారు గరిక పూజ. బతుకమ్మలకు పేరుస్తారు ఓ వరుస గడ్డిపూలు. ఏదైనా పచ్చగున్నప్పుడే కావాలి అందరికీ. మండే కాలం ఎండలకు ఎండిపోతే పట్టించుకోరు పైసమందమైన. కాళ్ళు కడుక్కునే నీరైనా పారించరు కనీసం. సాన్పి చల్లినట్టయినా చల్లరు నీళ్లు. పార్కులో ఎదురుచూపుల ప్రియులకు తెంపడానికి ముక్కలు చేయడానికి నేనే కొంత నేనే దొరికా. పార్కులో ఎదురుచూపుల ప్రియులకు తెంపడానికి ముక్కలు చేయడానికి నేనే దొరికా. పచ్చగడ్డిపై కూర్చుంటే పంచుతా ఆనందాన్ని. పడుకుంటే విశ్రాంతి గోరుముద్దలు తినిపిస్తా.
ఎవరెంత తీస్మార్ ఖాన్లైనా వారి పరిధి కొంతనే. నేను నా పూలు ప్రపంచమంతా పరుచుకున్నాం. ఎవరైనా నన్ను జయించామనుకోవడం ఆత్మవంచనే. అయినా నేను నిగర్విని. తలొంచి తల్లి భూమిని కౌగలించుకొని బతికేదాన్ని. తలొంచి తల్లి భూమిని కౌగలించుకొని బతికేదాన్ని. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
సమూహ సభ్యులందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈ వారం అత్యుత్తమ కవితగా ఎన్నుకోబడిన నా కవితా గానం దృశ్య కవితా గానం కోసం చేస్తున్నాను. వారిచ్చిన అంశము తృణ పుష్పం. నా శీర్షిక పేరు ఎంతో ఘనం. చూస్తే అది ఎంతో సూక్ష్మం, గుణంలో అది ఎంతో ఘనం. వాటిలో ఉంది ఔషధ గుణం, చూడ్డానికి ఎంతో మెత్తదనం, చూసే కళ్ళకు ఎంతో మురిపం, కలిగించును మదిలో ఆనందం. పాదము కింద పడిన నలుగదు ఎంత మాత్రం, వెను వెంటనే పైకి లేస్తూ నవ్వును నిన్ను చూస్తూ, అంతే పట్టని చిద్విలాసం. ఎండాకాలం పూర్తిగా ఎండినా, ఎండాకాలం పూర్తిగా ఎండినా, భువి తడిసిన పెరుగు నిండుగా, మట్టిలో ఎక్కడ దాగిన మూలం, ఎంతకు అంతే పట్టని రహస్యం. సుడిగాలులు ఎన్నో వీచినా, సుడిగాలులు ఎన్నో వీచినా, ఉప్పెన వరదలు ఎన్నో వచ్చినా, వృక్షాలు ఎన్నో వేర్లతో పోయినా, చెక్కు చెదరక నిలుచు గడ్డి పరక. వంగిన కుంగదు లేచిన పొంగదు, వంగిన కుంగదు లేచిన పొంగదు, మనిషే కుంగును పొంగును నిత్యం. గడ్డి బ్రతుకే, గడ్డి బ్రతుకే మనిషికి ఓ గుణపాఠం. మహావృక్షము అయినా గరికపోసలు అయినా నూలు పోగులు అయినా వేటి విలువ వాటికే. వాడుకలోనే తేడాలు అని జ్ఞానం కనుక మనకు ఉంటే ఇక బ్రతుకు అంతా ధన్యం. అందరికీ నమస్కారములు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత అత్యుత్తమంగా ఎన్నికైన సందర్భంగా గురువర్యులకు ధన్యవాదములతో దృశ్య కవిత గానలహరి కోసం నా కవిత అంశం తృణపుష్పం. నా శీర్షిక అందమైన పువ్వులే. సూర్యోదయం వేళ సుందరమే. శీతాకాలంలో తుషార బిందువులను ప్రోధి చేసుకుని హుషారుగా ఈల వేసుకుంటూ తలలూపి పలకరించడం చూస్తుంటే అచ్చరువే తృణపుష్పాలు. రంగురంగుల్లో అలరిస్తాయి, రాచవీధులను అలంకరిస్తాయి. అందమైన పువ్వులే కానీ అందిపుచ్చుకోలేవు అధిదేవతలను. పరిమళాలు ఉన్నవి లేనివి ఏవైనా సరే లెక్కలేనన్ని తృణపుష్పాలే పక్కాగా చిక్కు బతుకమ్మ పూజలో బంగారు బతుకమ్మగా కొలువై సింగారించుకునేది తెలంగాణలో. పిట్ట కొంచెం కూత ఘనంలా దేనిని తక్కువ అంచనా వేయకూడదు. ప్రకృతమ్మ అలంకరణలో ప్రథమ వాయనమే తృణపుష్పాలది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, హైదరాబాద్. నేటి కవిత అంశము తృణపుష్పం. నా కవితా శీర్షిక గడ్డి పువ్వు. గడ్డి పువ్వు కాదు, గుడ్డి పువ్వు కాదు, ఎడ్డి పువ్వు కాదు, తెల్లగా పసుపు పచ్చగా గులాబీ ఎరుపు రంగులతో సప్తవర్ణ శోభితమై తనరారే అందాల విరి ప్రకృతి పంటసిరి. సప్తవర్ణ శోభితమై తనరారే అందాల విరి ప్రకృతి పంట సిరి. ఎంత గాలి వీచినా శిరసెత్తుకొని నిలిచే ధీర. వీధులన్నీ తనవే. ఒక జల్లు కురిస్తే నవ్వుతో విరబూస్తూ అందరి మనసులను చూరగొంటూ అందాన్ని ఆరబోస్తున్న సుమరాజం. గణపతి పాదాలపై చేరి జన్మ పావనం చేసుకునే జాతిరత్నం. గణపతి పాదాలపై చేరి జన్మ పావనం చేసుకునే జాతిరత్నం. పనికిరాని గడ్డి పువ్వు అంటాం, కానీ ఆరోగ్యాన్ని రక్షించే ధన్వంతరి, కనువిందు చేసే నాట్య మయూరి. చిన్నవారే కదా అని చిన్న చూపు చూస్తే సత్తా చాటే చిన్నవాళ్లే కాదు, మహోన్నత శక్తులు. చిన్నవారే కదా అని చిన్న చూపు చూస్తే సత్తా చాటే చిన్నవాళ్లే కాదు, మహోన్నత శక్తులు. తృణం అని పక్కన పెట్టకు, పవిత్ర మొక్క పావన చరిత్ర. తృణం అని పక్కన పెట్టకు, పవిత్ర మొక్క పావన చరిత. ధన్యవాదాలు. మీ సీతాలక్ష్మి.
గురువులు సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మి గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొలసిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో తృణ పుష్పం అనే అంశానికి నా కవితా శీర్షిక పూజకు పనికిరాని పువ్వును. అవును, చూపులకు అందంగా మాత్రమే కనిపించే నేనొక గడ్డి పువ్వును, వేకువ తెలియని చీకటి పుష్పాన్ని. పూజలకు పనికిరాక కామాంధుల చేతిలో నలిగి చెత్త కుప్పల పాలై జీవం కోల్పోతున్న కుసుమాన్ని, మల్లెల పరిమళాల మధ్య మానం కొల్లగట్టబడిన దేహాన్ని. నాతో చేరి మల్లెలు కూడా నల్లబడి నన్ను తిట్టుకుంటాయి. ఆఘ్రాణించి నన్ను తొక్కుకుంటూ నలిపి పారేసిపోతారు. ఏ దైవ స్వరూపమో కనికరించి చేరదీసి తన పాదాల చెంత ఇంత చోటు కల్పిస్తాడేమోనని ఎదురు చూసిన చీదరింపు చూపుల కర్కశత్వానికి ఆశల రేకులు రాలిపోతున్న మసిబారిన దీపాన్ని, పుణ్యం చేసుకుని దేవుని చరణాల మ్రోలలేని వెలయాలిని, పూజకు పనికిరాని గరికె పువ్వును. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు కే మంజుల. ఈ వారం అత్యుత్తమ కవితలలో నా కవిత ఎంపిక చేసిన గురువర్యులకు ధన్యవాదములు. శ్రీమతి పత్తిపాటి రూపలత మేడం గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. అంశం వచ్చేసి తృణ పుష్పం. శీర్షిక వచ్చేసి పేరుకు చిన్నదే పెత్తనానికి పెద్దది. నా కవిత పాడుచున్నది కే మంజుల. పుష్పం చిన్నదే సంపాదన పెద్దది పన్నీర్ తయారీలో. పుష్పం చిన్నదే పూజలో పెద్దది పారిజాతమేగా. పుష్పం చిన్నదే సుగంధం ఎక్కువగా పరిమళించే పుష్పాలకు. ఆయుష్ చిన్నదైనా పేరు పోయింది అన్ని పండుగలకి. తృణమైన పుష్పాలు అతివలకు అందాన్నిచ్చి ముత్తైదువుతనాన్ని పెంచి వాయనం అందుకుంటుంది అందరితో. తృణమని చిన్న చూపు చూడకని హెచ్చరిస్తుంది మానవాళిని. ధన్యవాదములండి.
నేటి కవిత గురుతుల్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నా నమస్సుమాంజలు. దృశ్య కవితా గానలహరి కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత మేడం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గురువు గారు ఇచ్చినటువంటి అంశం తృణపుష్పాలకు నేను రాసినటువంటి శీర్షిక విసిరివేయబడిన విరులు. కన్నవారి ప్రేమానురాగాలలో ఓలలాడుతూ జీవితమే ఒక నందనవనమని భావించి స్వేచ్ఛగా సంచరిస్తూ ఒకానొక సమయంలో విధి చేతిలో కీలుబొమ్మలై విధి వంచితలై మగవారి దాస్యానికి బలై తనువంతా గాయాలు చేసుకొని చావడానికి ధైర్యం చాలక అంతులేని వేదనతో కుమిలిపోయే గడ్డి పుష్పాలెన్నో. ఎవరూ వీరిని ఆదరించరు, అక్కున చేర్చుకోరు. వీరి కన్నీటి గాథల వెనుక హృదయాన్ని కదిలించి వేసే వాస్తవ చిత్రణలు, భయాందోళనకు గురి చేసే వీరి జీవితాలు వెతలకు పుట్టినిల్లై సంఘంచే వెలివేయబడుతూ, చీత్కరింపబడుతూ వేశ్యావాటికలకే అంకితమైపోయి తమ జీవితాన్ని తెల్లవార్చుకునే మహిళామణులు ఎందరో.
ఈ స్థితికి, ఈ పరిస్థితికి కారణం ఎవరు? మానవుని వాంఛే దీనికి మూలమై సాటివారనే కనికరమే లేక వీరు చూసే వికృత చూపులు, వీరు చేసే వికృత చేష్టలలో నలిగి బందీలై బయటికి రాలేక ఆక్రోశిస్తున్న తృణపుష్పాలెన్నో, సంఘంచే విసిరి వేయబడిన విరిబోణిలెన్నో. నాకింత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. నా పేరు మార్గం కృష్ణమూర్తి. నేటి కవిత అంశం తృణపుష్పం. నేను రచించిన కవిత శీర్షిక గరికపోస. తృణమే కదా, తృణపుష్పమే కదా అని తీసిపడేయకు. గడ్డి పోచతో గజాన్ని బంధించవచ్చు. పనికిరానిదంటూ ఏదీ లేదు ఈ విశ్వంలో. ఉపయోగించుకునే వారిని బట్టి, వాటి అవసరాలను బట్టి వాటి విలువ తెలుస్తుంది. చేయి కాలినప్పుడు తెలుస్తుంది మసిగుడ్డ విలువ ఏమిటో. పేస్టు లేనప్పుడు తెలుస్తుంది వేపపుల్ల విలువ ఏమిటో. గ్రహణం పట్టినప్పుడు తెలుస్తుంది గడ్డిపోచ విలువ ఏమిటో. హోమాలు కళ్యాణాలు చేసేటప్పుడు తెలుస్తుంది దర్భ కంకణాల విలువ ఏమిటో. ఇల్లు దుమ్ము పట్టినప్పుడు తెలుస్తుంది చీపురుకట్ట విలువ ఏమిటో. గిన్నెలకు మసి పట్టినప్పుడు తెలుస్తుంది స్క్రబ్బర్ విలువ ఏమిటో. గడ్డిపోచలు జనులకు గొప్ప సందేశాన్ని ఇస్తాయి. వరదలు వచ్చినప్పుడు కాలువల్లో, వాగుల్లో, నదుల్లో తల వంచుకుని ఉంటాయి. వరదలు పోయాక నిటారుగా నిలుస్తాయి. మనిషికి కష్టాలు, బాధలు వచ్చినప్పుడు ఎదుటివారి బలం అధికమైనప్పుడు, ఎదిరించ శక్తి లేనప్పుడు తల వంచితే ఆ తర్వాత తల ఎత్తుకుని బ్రతకవచ్చని. జనులు, జీవరాశులు తొక్కి నడిచిన జంతువులు ఆహారంగా తీసుకునిన, జనులు ఆయుర్వేదంలో ఉపయోగించిన మొక్కవోని పచ్చదనంతో ఆహ్లాదాన్ని అందించే పచ్చగడ్డి ఎందరికో ఆదర్శం. సూక్ష్మ జంతువు అయిన ఉడత భక్తి ఎంతోమంది వానరులకు స్ఫూర్తినిచ్చే రామసేతు నిర్మాణంలో భాగమయ్యే భావితరాలకు ఆదర్శమయ్యే. ఈ సృష్టిలో దేనిని తేలికగా తీసిపారేయరాదు. అవి గరికపోసలు కానీ మహావృక్షాలు కానీ వాటిని రక్షించడం, తెలివిగా ఉపయోగించుకోవడం తెలుసుకోవడమే మానవ ధర్మం. ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవితా గానలహరికి నమస్కారములు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. తృణ పుష్పం ఈ అత్యుత్తమ కవితగా నా శీర్షిక అశక్తత. దాన్ని ఎంపిక చేసినటువంటి శ్రీదాస్యం సేనాధిపతి గారికి, శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, నిర్వాహకురాలు పత్తిపాటి రూపలత గారికి ధన్యవాదములు సమర్పించుకుంటూ, కవి మిత్రులందరికీ అభినందనలు తెలుపుకుంటూ నా శీర్షిక అశక్తత. సృష్టిలో అంతా సమానమే అయినా పుట్టుక, చావు, అవయవాల లోపంతో వైవిధ్య ఒరవడిలో సాగే జీవనానికి మనుషుల మధ్య పోరాటమై జన్మతః అటు ఇటు గాని ఆడ మొగ కలిపి మరో సృష్టి వైచిత్రి సమాజంలో వింత చూపులకు బలవుతూ అవరోధాలను అధిగమిస్తూ కన్నవాళ్ళ అవగాహన రాహిత్యం, మానవ శరీర శాస్త్రంలో తీరు అర్థం కానిదై బాల్యం నుంచి అవస్థలకు గురవుతూ అశక్తతతో అయోమయమై ఆందోళనలే, ఎవరికీ చెప్పుకోలేని దురవస్థ, ఎటూ పాలు పోక బయట ప్రపంచంలోకి విసిరివేయబడ్డ తృణపుష్పాలై యాచక వృత్తితో చీదరింపై బతికిడ్చేలా ఏవగించుకునే సమాజంలో మునకలేస్తూ జీవించడం దుర్లభమై చట్టరీత్యా హక్కులను సాధించే అవకాశం పొందినా హత్తుకుని ఓదార్చే మానవీయత కొరతే. ధన్యవాదములు సార్.
అందరికీ నమస్కారములు. నా పేరు రమాదేవి, బుక్కపట్నం. తృణపుష్పం అనే అంశం పైన ఆత్మవిశ్వాస పరిమళం అనే శీర్షికతో నేను రాసిన కవితను ఇప్పుడు మీ ముందు చదవబోతున్నాను. నా కవితా శీర్షిక ఆత్మవిశ్వాస పరిమళం. తాళిబంధాన్ని ఎగతాళి చేసి, తలంబ్రాలను తృణీకరించి, తలపుల నుండి నన్ను తరమేసి నా వ్యక్తిత్వాన్ని వెక్కిరించావు కదూ. ఎన్నెన్ని మాటలు చెదలు పట్టిన నీ నోటితో, ఎన్నెన్ని చీత్కారాలు కరడుగట్టిన నీ గుండెతో, ఎంతెంత అవమానాలు నీలో దాగిన మృగపు ఆనవాలుతో, పగిలింది హృదయం నీ మాటల రక్తపు చారికలతో. తృణపుష్పాన్నై బయటి ప్రపంచాన ఆత్మవిశ్వాసపు అడుగులు వేసిన నేను స్వేచ్ఛగా విచ్చుకున్న ఓ గులాబీ పుష్పాన్నై జనారణ్యంలో హృదయానికి గుచ్చుకున్న ముళ్లను తిరగబడిన ముళ్ళుతోనే తీసేస్తా. అందంగా కనిపిస్తోంది ఈ లోకం ఇప్పుడు నా ఆత్మస్థైర్యంతో చూస్తే. నా కళ్ళ ముందు ప్రపంచమంతా అందమైన నవలోకమై కనిపిస్తోంది నా గుండె ధైర్యం ముందు. మర్చిపోతా తృణ పుష్పాన్నని, కలల ఊయలూగుతా అందంగా, జీవిత పయనం సాగిస్తా ఆనందంగా, నూతనంగా వెదజల్లిన ఆత్మవిశ్వాసపు పరిమళంతో. అందరికీ ధన్యవాదములు, నమస్కారములు. జై హింద్.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ శుభ సాయంత్రం. నేను మీ తుబ్బూరు జగన్మోహన్. డిసెంబర్ 6వ తేదీన తృణపుష్పం అన్న అంశానికి హృదయ పుష్పం అన్న శీర్షికతో నేను రాసిన కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ సోదరులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నాతోటి సహజేతులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. నా కవిత: మనోఫలకంపై నీ రూపం ఎప్పటికీ అపురూపమే, మనసు నిండా నీ ఆలోచనలే. ప్రపంచం ముందుకు సాగిపోతుంటే నేనేమో ప్రేమ వెంట నడుస్తున్నా. ఎంత దూరంలో ఉన్నా నీ హృదయానికి చేరువనే. హృదయాన్ని తివాచీలా పరిచాను నీ పాదస్పర్శ కోసం. గుండె గులాబీని అలా ఎలా నలిపేశావు జాలి లేకుండా. హృదయ పుష్పానికి అన్నీ గాయాలే. కలల అలలు తీరం దాటకముందే అలసిపోయి నిక్షిప్తమైనట్టు, గడ్డి పరకలపై మంచు బిందువులు ఉషాకిరణాలకు ఆవిరైపోయినట్టు, పచ్చని అడవి ఒక్కసారి ఎడారిగా మారిపోయినట్టు తృణప్రాయమైంది ప్రేమ. హృదయమంతా వేదనతో బరువెక్కిపోయింది. ఒక్కసారిగా అగాధంలోకి జారిపోతున్న భావన. ఏ రెండు ప్రేమలు ఒకటి కాలేవా? ప్రేమ ఎప్పటికీ ఒంటరేనా? త్యాగమే దాని చిహ్నమా? ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి. నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపికై ఈరోజు మీ ముందుకు ఇలా నా కవితతో రావడం చాలా ఆనందంగా ఉంది. గురువు గారికి మరియు అడ్మిన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ నా కవితని వినిపిస్తాను. తృణపుష్పం. ఇది ఒక క్షణికాలిక పుష్పం అనే చెప్పచ్చు. అలాగే ఇతరులకు క్షణకాలం ఆనందాన్ని అందిస్తుంది అన్న భావనతో కూడా చెప్పుకోవచ్చు. నా శీర్షిక తుషార బిందు పుష్పం. అలవోకగా రవికిరణ రాగం వినిపించగానే గరిక కొసలకు నాట్యమాడే మంచు పుష్ప విన్యాసం చూపరులను కట్టిపడేస్తూ, హేమంతం నమామి అంటూ నవ నవోన్మేషంగా భువికి కానుకవగానే నీతో నేను అని వందనమెడుతూ తుషార బిందువులు తలలూపుతూ భూమాతకు అభిషేకం చేస్తూ, తృణమే ఆ ఊపిరి అయినా తటిల్లతలా మెరుస్తూ క్షణకాలం ఉంటాయి. పణమిచ్చినా కొనలేని విలువ కలిగి సృష్టిలో దేని విలువ దానిదే అని మనకు తెలియజేస్తూ మనకు అందనివెన్నో ఎన్నెన్నో ఈ సృష్టిలో. ఈ అద్భుతమైన అవకాశాన్ని అందించిన పెద్దలకు మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
నేటి కవిత సమూహ సభ్యులకు నమస్సులు. నా పేరు ములస్తం లావణ్య, జగిత్యాల. నేటి అంశము తృణ పుష్పాలు. నేను చదవబోయే కవిత యొక్క శీర్షిక గడ్డిపూలు. చినుకులు నేలన రాలగానే, రాలిన చినుకులతో మట్టి తడవగానే, తడిసిన అవని గర్భంలోంచి భూమి పొరలను బద్దలు చేసుకొని బయటపడి చిట్టి కొమ్మలను విస్తరించుకొని బుట్టి పువ్వులు పూస్తూ నేలమ్మ మేనుపై తివాచి పరిచినట్టు తన ఉనికిని చాటుకునే తృణపుష్పాలు గడ్డి పూలుగా పేరుగాంచి దేవుని చెంతచేరి పూజింప అర్హత లేని జన్మ అయినా జగతిని మురిపిస్తాయిలే. ప్రకృతి కాంతకు ముక్కు పుడకలై మెరుస్తూ, చెవుల దుద్దులై తలుక్కుమంటూ, సూర్యకిరణాలకు చెముక్కుమంటూ, తుషార బిందువుల ముత్యాలతో ముద్దొస్తూ అందాలతో అలరిస్తాయి. మనసుకి ఆహ్లాదాన్ని అందిస్తూ చిద్విలాసంతో చిన్ని రెక్కలు విప్పుతాయి. చల్లని సమీరాలతో జతకట్టి హాయిగా ఆడుకుంటాయి. కాళ్ళ కింద నలిగినా మళ్ళీ లేచి నిలబడతాయి, ఓర్పు సహనంతో మౌనంగా. గడ్డి పూలని తక్కువ చేసి చూసినా అందం ఔషధ గుణాలతో నిండినది. విలువ ఇవ్వకపోయినా విలువైనదే సుమా. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్యగాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాదు. ఈ వారం అంశం తృణపుష్పానికి గాను నా కవిత చిన్న చూపు తగదు. జగమంతా పరుచుకున్న పచ్చదనం ఆహో ఆహో ఓహో అనేవాళ్లే అందరూ, విలువనిచ్చేవాళ్ళు కొందరే. గడ్డి లేకుంటే ప్రపంచానికి పచ్చదనమే లేదు. కాళ్ళ కింద నలిగిన గడ్డి మనసు ఎప్పుడూ చిన్నబుచ్చుకోదు. ప్రపంచంలో పనికిరానిది ఏదీ లేదు. ఉన్నదాన్ని తృణప్రాయంగా తీసి పారేస్తే పోయిన దాన్ని వెతుక్కోవడం కష్టం. వెళ్ళిపోయిందనే వేదనకు గురికాక తప్పదు. తృణమైన ప్రణమైన తృప్తిగా ఇవ్వమన్నారు. చిన్నదే కదా అని తీసి పారేస్తే మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్టే. మనసు బరువు 7 మల్లెల ఎత్తు. కుసుమ కోమలం దాని సున్నితం. నోటికి తెలియదు మాట ఎంత కటువో. ఆ మాట మనసు మీద పడితే మోయలేము. చేతిలో ఉన్నది చేజారిపోతే బ్రతుకులో చీకటే మిగులుతుంది. నా అన్న వాళ్ళని కాదనుకుంటే నట్టేట్లో మునిగిపోక తప్పదు.
మూగజీవాలకు జీవం ఆ గడ్డియే. పూజలకు పుణ్యాలకు ఆ గడ్డితోనే పని. చివరన మనిషి పాడపై పరిచేది ఆ గడ్డినే. గడ్డి పువ్వు అని చిన్న చూపు ఎప్పుడూ పనికిరాదు. అందరికి నమస్కారం.
విన్నారు కదండి, మన నేటి కవిత సమూహంలో తృణపుష్పం అన్న అంశానికి వైవిధ్యభరితమైన కవితల్ని మన కవులు ఎలా రాశారు, వాటిని వారి గళాల్లోనే వినిపించారు చూశాం కదా. వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అలాగే నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో రాయండి. తృణపుష్పానికి ఈరోజు మంచి కవితల్ని విని ఆనందించారని, ఆస్వాదించారని భావిస్తూ సెలవు. నమస్తే.